వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాము. దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగుయే యెహోవా సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమాన జీవమాయే యెహోవా దేవుని పావనాన మమును తించుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా. జీవమాయే యెహోవా నీకు చేసిన మేళ్లను మరువాకు, నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్ లేకుండ చేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. యవ్వనంబు పక్షిరాజు యవ్వనంబు వలెనే క్రొత్త యవ్వనంబై వెలయునట్లుగా మేలిచ్చి నీదు భావమును సంతుష్టి పరచునుగా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో గడిచిన కొన్ని దినాలుగా Zechariah గ్రంథంలో దేవుడు జకర్యాకి ఇచ్చిన దర్శనములను గురించి మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు దేవుడు ఆయనకు అనుగ్రహించిన చివరి దర్శనమును, అలాగే ఆ గ్రంథంలో మిగిలి ఉన్న ప్రాముఖ్యమైన విషయాలను మనము ధ్యానం చేసుకొని నేటితో Zechariah గ్రంథాన్ని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరిగా దేవుడు ఆయనకు అనుగ్రహించిన ఆ యొక్క దర్శనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆరవ అధ్యాయము మొదటి నుండి ఎనిమిది వచనాల భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నాలుగు రథములను ఆయన చూస్తూ ఉన్నాడు. ఆ నాలుగు రథములు కూడా నాలుగు వేర్వేరు వర్ణములు కలిగిన గుర్రములు లాక్కొని వెళ్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవి ఏంటి అని ఆయన అడిగినప్పుడు ఆ నాలుగు కూడా నాలుగు రకాలైన వాయువులు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ నాలుగు గుర్రములు ఆ రథములతో ప్రపంచంలోని నలుగు దిక్కులకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకొరకు వెళ్తూ ఉన్నాయి అని అంటే దేవుని యొక్క చిత్తమును నెరవేరుస్తూ భక్తిహీనులను లేదంటే దేవునికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని అందరినీ కూడా అవి శిక్షించడానికి వెళ్తూ ఉన్నాయి. అయితే ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళను ఆ రథములు వెళ్ళి శిక్షిస్తూ ఉన్నాయో అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క ఆత్మ లేక నెమ్మది పడుతుంది అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం కదా, ఏడో ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. బలమైన గుర్రములు బయలు వెళ్ళి లోకమంతటా సంచరింప ప్రయత్నింపగా పోయి లోకమంతటా సంచరించుడని అతడు సెలవిచ్చెను గనుక అవి లోకమంత అంతటా సంచరించుచుండెను. అప్పుడు అతడు నన్ను పిలిచి, ఉత్తర దేశములోనికి పోవు వాటిని చూడుము, అవి ఉత్తర దేశమందు నా ఆత్మను నెమ్మదిపరచునని నాతో చెప్పెను. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు అది వెళ్తేనే ఆయనకు ఆయన ఆత్మకు నెమ్మది కాదు, కానీ అది వెళ్ళి దేవునికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళపైన దేవుని యొక్క ఉగ్రతను చూపిస్తూ ఉంది, వారిని నాశనం చేస్తూ ఉంది. ఎందుకంటే దేవుడు వారికి ఎన్ని అవకాశాలు ఇచ్చినా దేవుని వైపుకు తిరగడంలో వాళ్ళు విఫలమైపోతూ ఉన్నారు. కాబట్టి దేవుడు వారిని ఆ విధంగా నాశనం చేసిన అనంతరము ఆయన యొక్క ఆత్మ నెమ్మది పడింది అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇటువంటిదే మరొక తీర్పును ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తాం. ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి నుండి ఎనిమిది వచనాల భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ కూడా నాలుగు రకములైన గుర్రములు ఉన్నాయి. ఆ నాలుగు రకములైన గుర్రములు కూడా బయలు వెళుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ తీర్పు దినాన చివరిలో కూడా ఇదే విమోచన మరొక పర్యాయము మనకు అక్కడ కనిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే అది కూడా తీర్పుకు సంబంధించిన దర్శనము యోహాను కూడా చూస్తూ ఉన్నాడు. పాత నిబంధనలో Zechariah చూస్తూ ఉన్నాడు, క్రొత్త నిబంధనలో యోహాను చూస్తూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ దేవునికి వ్యతిరేకంగా ఉన్నవారిని ఉన్నవారికి దేవుని యొక్క తీర్పు ఖచ్చితంగా ఉంటది. అయితే ఆ తీర్పు ఇచ్చే ముందు దేవుడు మొదట చాలా కాలము వారి పట్ల దీర్ఘశాంతము కనబరుస్తూ, ప్రేమిస్తూ, కృప చూపిస్తూ ఉంటాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేని వాళ్ళందరూ కూడా తీర్పుకు లోనై నాశనమైపోతారు. కాబట్టి ఎనిమిదవ దర్శనములో ఆ నాలుగు రథములు చూపించేవి దేవునికి వ్యతిరేకంగా ఉన్న అందరిపైన అవి తీర్పు తీర్చేవిగా ఉంటాయి. కాబట్టి ఎనిమిది దర్శనముల సారాంశమును మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక మిగిలిన అధ్యాయములలో మనం జ్ఞాపకం చేసుకుంటే మరొక మూడు ప్రాముఖ్యమైన విషయాలు అక్కడ ఆ గ్రంథం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిది తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం రెగ్యులర్గా మట్టలాదివారం రోజు ఈ భాగాన్ని ఎక్కువగా మనం చదువుకునే వాళ్ళుగా ఉంటాం. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. కాబట్టి మట్టలాదివారం రోజు మెస్సియాను మెస్సియా యెరూషలేములోకి చేసే జయప్రవేశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దీనిని చేస్తూ ఉంటాం. అంటే మొదటిదిగా ఆయన మెస్సియా యొక్క రాకడను గురించి ఖచ్చితంగా ప్రవచనం చెప్తూ ఉన్నాడు. అది దేవుడు ఆయనకు దర్శనం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. రెండవదిగా దేవుని యొక్క మందిరము పునర్నిర్మింపబడుతుంది అనే సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. చివరిదిగా పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే, ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది, అందు మీ యొద్ద దోచబడిన సొమ్ము పట్టణంలోనే విభాగింపబడును. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు యెహోవా దినము అనేది ఖచ్చితంగా తీర్పుకు సంబంధించిన దినముగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎనిమిది దర్శనాల అనంతరము మెస్సియా వస్తాడనే ఆ యొక్క నిరీక్షణను ఈ గ్రంథం మనకి ఇవ్వడం మాత్రమే కాకుండా ఖచ్చితంగా మందిరము పునర్నిర్మింపబడుతుందని, అంత మాత్రమే కాకుండా ఆ తీర్పు అనేది జరుగుతుంది. ఆ తీర్పులో దేవునికి అనుకూలంగా ఉన్న అందరూ కూడా దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడతారు. దేవునికి వ్యతిరేకంగా ఉన్న అందరూ కూడా నరకంలో పడవేయబడతారు. ఆ నరకాన్ని గురించి, రెండవ మరణాన్ని గురించి, వారి యొక్క శాశ్వత ఎడబాటును గురించి ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అని కూడా యేసుక్రీస్తు చెప్పిన ఆ మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటాం. అది రెండవ మరణం అని కూడా ప్రకటన గ్రంథంలో తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము జ్ఞాపకం చేసుకుంటూ Zechariah గ్రంథంలో దేవుడు జకర్యాకు ఇవ్వబడిన ఆ యొక్క దర్శనాలను బట్టి, అంత మాత్రమే కాకుండా మెస్సియాను గురించిన నిరీక్షణ, అలాగే తీర్పును గురించిన హెచ్చరిక మనకిస్తూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క జీవితాన్ని మనం పరిశీలించుకుంటూ దేవునికి అనుకూలంగా మన జీవితాన్ని మలుచుకోవడానికి ఆ తీర్పు దినాన, ఆ తీర్పు దినము ఎప్పుడైనా ధైర్యంగా దానిని ఎదుర్కొంటూ దేవుని యొక్క సన్నిధిలో చేరే జీవితాన్ని ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, గడిచిన కొన్ని దినాలు ప్రభువా Zechariah గ్రంథంలో జకర్యాకు మీరు అనుగ్రహించిన దర్శనములను, వాటి యొక్క భావమును, మరి ప్రత్యేకంగా నేటి దినాన ప్రభువా చివరి దర్శనము, అలాగే మాకిచ్చిన హెచ్చరికను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, మమ్మను మేము పరీక్షించుకుంటూ ప్రభువా నీవు అనుగ్రహించిన అట్టి అవకాశమును మేము సద్వినియోగపరచుకుంటూ మమ్మను మేము పరీక్షించుకొని నీకు అనుకూలమైన జీవితాన్ని జీవించు కృపను మాకందరికి దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. నేటి దిన కార్యక్రమాలన్నింటిలో మీరు తోడుగా ఉండి కాపాడి రేపటి దినాన ప్రభువా మరొకసారి నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.